నమస్కారం. దాసుభాషితం అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ Kathalu కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం. తోడొకరుండిన Ade Bhagyamu Ade Swargamu పునర్జన్మ నవల విడుదల సందర్భంగా మనం అందరం కారణజన్ములమే అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. ఊరుకుందరు, మనకంత సీన్ లేదు అంటారా? నా మాట పూర్తిగా వినండి మరి. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కొన్ని లక్షల కదలికలు చేస్తూ ఉంటాం. అందులో పనికొచ్చేవి, పనికిరానివి అని లెక్క పెట్టకుండా చూస్తే ప్రతి కదలిక ఈ ప్రపంచంలో ఏదో ఒక మార్పుకి కారణమో కొనసాగింపు అయి తీరుతుందని నేను నమ్ముతాను. ఒక చిన్న ఉదాహరణకి, రోడ్డు పక్కన ఒక చిన్నపిల్ల కనిపిస్తుంది. ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయి, ముక్కు కారుతూ, బట్టలు సగం చిరిగిపోయి, జుట్టు అట్టలు కట్టేసి తల్లి కోసం ఏడుస్తూ కనిపిస్తుంది. ఆ పిల్లని చూసిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ఆలోచిస్తారు, స్పందిస్తారు. ఒకరు అచ్చంగా, ఆపవే తల్లి నీ ఆరున్నొక్క రాగం, పొద్దున్నే ఇంట్లో గోల సరిపోదన్నట్టు బయట కూడా అదేనా అనుకుంటారు. ఇంకొకళ్ళు, పిల్లల్ని పోషించలేనప్పుడు కనడం ఎందుకు, అనవసరంగా ఏడిపిస్తున్నారు అనుకుంటారు. మరొకళ్ళు, ఇలా రోడ్డు పక్కన కాకుండా వీరిని ఏదైనా పునరావాస కేంద్రానికి తరలించేలా చెయ్యాలి అనుకుంటారు. ఇప్పుడు ఆ పిల్ల జన్మకి ఏదైనా కారణం ఉందా అని ప్రశ్నించుకోండి. తప్పకుండా ఉంది. ఈ అమ్మాయిని చూసిన వారిలో ఎవరో భారతదేశంలో పేదరికం అనే విషయంపై పనిచేస్తూ ఇక్కడ ట్రిగ్గర్ అయ్యి ఏదైనా పెద్ద మార్పుకి కారణం కావచ్చు. గర్భదారిద్ర్యంలో ఉన్న ఆ పిల్ల తల్లిదండ్రులు ఆ పిల్లని బిచ్చం ఎత్తించి సంపాదించవచ్చు అనే దారుణమైన ఉపాయం తట్టి మన దేశంలో బాలబిచ్చగాళ్ల సంఖ్యని పెంచడానికి కారణం కావచ్చు. ఇలా ఏదైనా జరగచ్చు. కానీ ఏమీ జరగకుండా ప్రపంచానికో ప్రకృతికో ఉపయోగమో నష్టమో చేయని జన్మంటూ పిపీలికాది బ్రహ్మపర్యంతం ఉండదని నా నిశ్చితాభిప్రాయం. ఏమిటమ్మోయ్ బ్రహ్మను కూడా కల్పిస్తున్నావు అంటారేమో. నిజమే కదండి. దేవుడున్నాడు, వాడే మన తలరాత రాస్తున్నాడు, మన కష్టసుఖాలకి వాడే కారణం అనుకుంటూ ఎందరు ఎన్ని మార్పు చేర్పులు చేస్తున్నారు ప్రతి క్షణం ఈ ప్రపంచంలో. మరి దేవుడు సైతం ప్రపంచాగ్నికి ఎన్ని సమిధలు ఆహుతిస్తున్నట్టు ఈ లెక్కన. ఇలా తన స్టూడెంటు తప్పుటడుగులు వేయకుండా ఆపడం కోసం ప్రయత్నించిన నీలిమ ఏ మార్పుకు కారణం అయింది? అవతల ఆ స్టూడెంట్ నీలిమ జీవితంలో ఎలాంటి పెనుమార్పులకు కారణం అయింది? చివరికి ఇద్దరిలో పునర్జన్మ ఎవరికి లభించింది? ఫోన్ తీసుకోవడం అనే చిన్న సంఘటన ఒక టీనేజర్ జీవితాన్ని, ఒక పూర్తి కుటుంబాన్ని ఎలా మార్చింది? నీలిమ జన్మ పునర్జన్మ కూడా ఎలా సార్థక్యం పొందింది అనేదే ప్రముఖ రచయిత్రి, ముఖ్యంగా చరిత్ర నవలాకారిణి కోరనైన శ్రీమతి సత్యా పాలంకి గారు రాసిన పునర్జన్మ నవల కథాంశం.
ఇంతకీ నువ్వు పెట్టిన హెడ్డింగ్కి రాసిన దానికి ఏమైనా సంబంధం ఉందా అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. ఈ నవలలో నీలిమ ఈ సంఘటన ద్వారా తన భర్తని వివాహం చేసుకోవడం ఎంత సరైన నిర్ణయమో తెలుసుకుంటే, అవతలి స్టూడెంటు తను ఎంచుకున్న బాయ్ ఫ్రెండ్ ఎలాంటి వాడో తెలుసుకుంటుంది. ఎలాంటి కష్టం ఎదురైనా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, వదిలేసేందుకు ఎన్ని అవకాశాలు వచ్చినా నేనున్నాను అంటూ నిలబడే ఆ తోడు ఎంత అవసరమో, అలాంటి వారిని ఎంచుకోవడం ఎంత ముఖ్యమో అర్థమవుతుంది మనకి ఈ నవల వింటే. Three men in a boat విశ్లేషణ. వైద్యశాస్త్రంలో ఒక రకం మందు ఉంటుందిట. అది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జబ్బుకు మందు. ఏమిటో తెలుసా? నాకేదో జబ్బుంది అనుకునే జబ్బుకు మందు. ఇంతకీ మందేమిటో తెలుసా? ఔషధం ఏమీ లేని చప్పరించే మాత్రలు. మనలో చాలామందికి ఈ జబ్బు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. కొందరికి నిత్యం ఉంటూనే ఉంటుంది. దానికి తోడు ఇప్పుడు గూగుల్ అమ్మ కూడా చేరింది. తలనొప్పి ఎందుకు వస్తోంది అని వెతికితే ఎండ తీవ్రత దగ్గర నుంచి బ్రెయిన్ ట్యూమర్ దాకా ఈ లక్షణం ఉంటుంది కాబట్టి నీకేదైనా ఉండొచ్చు అంటుంది. మన అతి ఆలోచనతో ఎండను పక్కన పెట్టి బ్రెయిన్ ట్యూమర్కే మొగ్గు చూపి కంగారు పడుతుంటాం. ఇలా తనకి కిడ్నీ జబ్బు ఉంది అనుకునే ఒక పెద్ద మనిషి, అతని ఇద్దరు స్నేహితులు, వారి కుక్క కలిసి చేసిన విఫలవంతమైన ప్రయాణమే ప్రముఖ ఆంగ్ల హాస్య రచయిత జెరోమ్ కే జెరోమ్ రాసిన three men in a boat నవల కథ. ప్రయాణ సన్నాహాల దగ్గర నుంచి ప్రయాణాంతం వరకు ఆశాంతం నవ్వులు పూయించే ఈ నవల విశ్లేషణ ఈ వారం విడుదలవుతోంది. ప్రముఖ రచయిత్రి, కాలమిస్ట్, విశ్లేషకురాలు శ్రీమతి మాలతీ చందూర్ గారి సహజ ధోరణిలో ఈ విశ్లేషణ మరింత సరదాగా ఉంటుంది. వినేయండి మరి. కూటమి కబుర్లు. అందరికీ అద్వైతం ప్రసంగం కూటమిలో మంచి హిట్ అయింది. ముందు తర్వాత కూడా మంచి చర్చలు జరిగాయి. మరో మంచి చర్చ ఏమిటంటే, కొందరు ఆర్య అనే పిలుపు దగ్గర మొదలై భారతదేశ చరిత్ర, మ్యాక్స్ ముల్లర్ ఇలా మూలాల్లోకి వెళ్ళారు. మంచి ఆసక్తికరమైన చర్చ చూడగలిగాంలే. ఇక గత వారం ప్రభగారు రాసిన సుప్రభాతం పోస్టుకు మంచి స్పందన వచ్చింది. ఈ పోస్ట్ వంశీ మా దిగువ గోదావరి కథలు గుర్తు చేసిందన్నారు కొందరు సభ్యులు. ఒకరైతే నేను, కిరణ్ గారు, రామ్, ప్రభగారు ఏమి తిని ఇలాంటి అద్భుతమైన పోస్టులు రాస్తున్నామో తెలుసుకోవాలని ప్రయత్నించారు. అమ్మా చెప్పేస్తామేమిటి? ఇవండి ఈ వారం కథలు, కబుర్లు, విశేషాలు, విశ్లేషణలు. వచ్చే వారం కథలు కబుర్లలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి దాసుభాషితం యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam.
దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. W W W dot Dasubhashitam dot com.